గుంటూరు ఇసుక లారీ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. ఉచిత ఇసుక విధానానికి సహకరించని అధికారులు, నిబంధనలు పాటించని ఇసుక క్వారీ యాజమాన్యం, ఇసుక లోడుకు సరిపడా బిల్స్ ఇవ్వని క్వారీ యాజమాన్యం, వారికి వత్తాసు పలుకుతున్న మైనింగ్ అధికారులు, క్వారీ టైమింగ్ పాటించని ఇసుక క్వారీ యాజమాన్యం పట్టించుకొని ప్రభుత్వ అధికారులు, ఇసుక లారీల యజమానులను వేధింపులకు గురి చేస్తున్న గుంటూరు జిల్లా రవాణా అధికారులు డేగల ప్రదీప్, తన్నీరు శివ, ఎస్వీఆర్సి రామకృష్ణ, వెనిగండ్ల శ్రీనివాసరావు, వెంప నాగేశ్వరరావు, బోయపాటి రవితేజ మరియు లారీ ఓనర్స్ అసోసియేషన్, గుంటూరు ఇసుక లారీ సంఘం నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓవర్లోడ్ అంటే అందరూ కూడా కసర ఓనర్లు కూడా దీంతో సహకరిస్తామని చెప్పారు. వాళ్ళు కూడా కలుస్తారు. ఏది లోకల్ నాయకులకు కూడా మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది. మీరు అడుగుతున్నది జెన్యున్ సమస్య, మీ మీ పరిస్థితి మనుగడకే ఇబ్బంది అయింది కాబట్టి మీరు చేస్తుంది మంచిగా కానివ్వండి. కంట్రోల్ చేయకుండా మీ డ్యూటీలు మీరు చక్రంగా చేయకుండా చేయాల్సింది చాలా ఉంది. ఇసుక లారీయే కాదు, ఇంకా చాలా ఉంది. ఆ రోజు మాతో ఏమన్నారు, ఏమండి ఇది ప్రభుత్వంగా మీరు సహకరిస్తున్నారు, ప్రభుత్వం చేసుకున్నటువంటి ఉచిత ఇసుక విధానానికి మీరు తోడ్పడుతున్నారు కాబట్టి మీ జోలి మేము రాము. మాకు చంద్రబాబు నాయుడు గారు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చారు, మాకు చాలు.